మహాలక్ష్మి కాఫీ తాగుతూ ఉంటుంది. సడన్గా రేవతి ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది?
కనిపించకుండా పోవడం ఏంటి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఆ కిరణ్ గాడే రేవతిని కిడ్నాప్ చేసి ఉంటాడు బావగారు అని అర్చన అంటూ ఉంటుంది. అనుమానంతోనే కదా కిరణ్ని అరెస్ట్ చేయించాము. కానీ కొంచెం డీప్గా ఆలోచిస్తే కిరణ్కి రేవతిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదని అర్థమవుతుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. వాడికి అవసరం ఉందన్నయ్య, రేవతికి ఆ కిరణ్ గాడికి పెళ్లి చేయమని మనం చెప్తున్నాం కదా, అందుకే రేవతిని కిడ్నాప్ చేసి ముహూర్తం టైంకి తీసుకొచ్చి ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని గిరి చెప్తూ ఉంటాడు. అంతే బావగారు, కరెక్ట్గా ముహూర్తం టైంకి రేవతిని తీసుకొచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేసినట్టు ఉన్నాడు. ఆ ప్లాన్ని మనం దెబ్బ కొట్టాం, వాడిని అరెస్ట్ చేయించాం అని అర్చన కూడా చెప్తూ ఉంటుంది. అవునన్నయ్య, వాడే మన రేవతిని కిడ్నాప్ చేస్తాడు, పోలీస్ కేసు పెట్టాం కదా, కాబట్టి పోలీసులు సెల్లో పెట్టి నాలుగు ఉతికితే నిజమంతా బయటికి వస్తుంది, అప్పుడు మనం రేవతిని విడిపించుకోవచ్చు, ఈ పెళ్లి క్యాన్సిల్ చేయొచ్చు అని గిరి చెప్తూ ఉంటాడు. కానీ సీత ఈ పెళ్లి జరిపిస్తానని మనతో ఛాలెంజ్ చేసింది కదా, ఆ కిరణ్ గాడు రేవతిని ఎక్కడో ఎక్కడ ఉందో రామ్ సీతలకు చెప్తే, రామ్ సీత రేవతిని విడిపించి పోలీసులకు చూపిస్తే పోలీసులు అప్పుడు కిరణ్ని వదిలేస్తారు కదా, అప్పుడు రామ్ సీత రేవతి కిరణ్ల పెళ్ళి జరిపిస్తారు అని అర్చన చెప్తూ ఉంటుంది. అది కూడా నిజమే, అలా జరిగితే కనుక మనం మళ్ళీ ఓడిపోయినట్టు అవుతాము, ఏం చేద్దాం మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి మహా ఏం మాట్లాడలేదు అని జనార్దన్ అడగటంతో రేపు ఈ పెళ్లి జరగదు అని మహాలక్ష్మి చెప్తుంది. ఎందుకు జరగదు మహా, రేవతి ఎక్కడుందో ఆ కిరణ్ గాడు సీతారాములకు చెప్తే కనుక వాళ్ళు రేవతిని విడిపిస్తారు కదా, ఆ పెళ్ళి అప్పుడు జరుగుతుంది కదా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును వదిన, సీత ఈ పెళ్లి జరిపిస్తుందని గిరి గురి కూడా చెప్తూ ఉంటాడు. రేవతి ఎక్కడ ఉందో ఆ కిరణ్ గాడికి కూడా తెలియదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కిరణ్కి తెలియదండి తెలియనిది సీ నీకెలా తెలుసు అని కిరణ్ కిడ్నాప్ చేయకపోతే అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. రేవతిని నేనే కిడ్నాప్ చేస్తానని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి లేచి నించుంటారు. ఎస్, మీరు విన్నది కరెక్టే, రేవతిని కిడ్నాప్ చేసింది నేనే, రేవతి ఎక్కడో లేదు, మన స్టోర్ రూమ్లోనే ఉంది, సీతకు కూడా రేవతి ఎక్కడ ఉందో తెలిసే అవకాశమే లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు రేవతి స్టోర్ రూమ్లో కట్టిపడేసి ఉంటుంది. కట్లు విడిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు రామ్ సీత కూడా కారులో వస్తూ ఉంటాడు. రేపటిలోపు రేవతి అత్తయ్యను ఎక్కడి నుంచి తీసుకొస్తావు సీత అని, రేవతి అత్తయ్య రేపటికల్లా దొరకపోతే ఈ పెళ్ళి ఎలా జరిపిస్తావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. జరిపిస్తే మామ తప్పకుండా జరుగుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. చెప్పడంతో అసలు నీ గట్స్ ఏమిటో నాకు అర్థం కావటం లేదు. పోలీస్ స్టేషన్లో కిరణ్ గారికి ప్రామిస్ చేశావు, మీ అమ్మా నాన్నలకు ఈ పెళ్లి జరిపించడానికి రమ్మని విద్యాదేవి టీచర్తో ఫోన్ చేపించావు, ఇంటి దగ్గర ఇంటి దగ్గర పిన్ని వాళ్ళతో ఛాలెంజ్ చేశావు, ఎలా జరిపిస్తావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. కొన్ని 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 తెలుసుకోవాలంటే కాస్త ఓర్పు ఉండాలి మామ, తప్పకుండా నిజానిజాలు బయటకు వస్తాయి అని సీత చెప్పడంతో నేను ఫిలాఫిస్ ఫిలాసఫీ అడగట్లేదు, రియాలిటీ అడుగుతున్నాను అని సీత రామ్ని అడుగుతూ ఉంటాడు. అసలు అత్తయ్యకు సంబంధించి నీ దగ్గర ఎటువంటి ఆధారం లేనప్పుడు లేనప్పుడు అత్తయ్యను విడిపించి తీసుకొస్తానని ఈ పెళ్లి జరిపిస్తానని ఎలా చెప్తావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయి మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఏం ఆధారాలు ఉన్నాయి సీత అని రామ్ అడగగానే ఇప్పుడు నీకు ఏం చెప్పాను మామ, ఇప్పుడు చెప్తే కనుక నీ దగ్గర నేను చెడ్డదాన్ని అవ్వటం తప్ప అంతకు మించి ఏముండదు, నిజం తెలుసుకున్నప్పుడు నీకే తెలుస్తుంది అని సీత అంటూ ఉంటుంది. అంటే అంటే ఏంటి సీత, నువ్వు మా పిన్నిని అనుమానిస్తున్నావా అని రామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ విషయం గురించి డిస్కస్ చేయటం వద్దని చెప్పాను కదా మామ, నువ్వు నేను ఏం చేస్తున్నా కూడా నాకు సపోర్ట్గా ఉండు అంతే చాలు అని సీత చెప్తూ ఉంటుంది. నీకు అంత గట్సున్నప్పుడు నీకు తోడుగా నేను ఉంటాను సీత, ఎలాగైనా సరే ఈ పెళ్ళి జరిపించాలి అని రామ్ అంటాడు. మహాలక్ష్మి అత్తయ్య ఇదంతా నీ కుట్రేనని నాకు తెలుసు, ఎలా బయటకు తీస్తానో చూడు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు మహాలక్ష్మి మహాలక్ష్మి రేవతి గిరి జనార్దన్ స్టోర్ రూమ్కి వెళ్తారు. రేవతిని చూసి బాధపడుతూ ఉంటారు. బాధపడుతూ ఉంటే రేవతి నోటికి ఉన్న ప్లాస్టిక్ని మహాలక్ష్మి తీసేస్తుంది. చూసారా అన్నయ్య, మహాలక్ష్మి వదిన నన్ను ఎలా కట్టిపడేసిందో అని రేవతి చెప్తూ ఉంటుంది. ఇదంతా నీ మంచి కోసమే కదా, నువ్వే నీ చేతులారా నువ్వే చేసుకున్నావు రేవతి అని మహాలక్ష్మి కూడా అంటూ ఉంటుంది. మేము చెప్పిన మాట వింటే ఇక్కడి వరకు వచ్చేది కాదు రేవతి అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటన్నయ్య నన్ను ఇలా చూసిన తర్వాత కూడా నా పైన మీకు జాలి కలగట్లేదా? వదినలు ఇద్దరు కలిసి నన్ను ఇబ్బంది పెడుతుంటే మీకు బాధగా అనిపించలేదా అని రేవతి అడుగుతుంది. మహా వదిన ఏం చేసినా కూడా దానికి అర్థం ఉంటుంది రేవతి, మహా నీ మంచి కోరే చేసింది, నువ్వు ఇలా ఇబ్బంది పడుతుంటే మాకు కూడా బాధగా ఉంది, కానీ నువ్వు మమ్మల్ని ఎదిరిస్తే మాకు ఇంకా బాధగా ఉంటుంది రేవతి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. చూడు రేవతి, నువ్వు మాకు ఒక్కగానొక్క ఆడపడుచువి, మేము చెప్పిన మాట వింటే కనుక నిన్ను ఇంతకు ముందులాగానే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం అని మహాలక్ష్మి అర్చన చెప్తారు. ఇక అప్పుడే రామ్ సీత కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇదేంటి ఇంట్లో ఎవరు లేరు, అందరూ రేవతి అత్తయ్యని వెతకడానికి వెళ్ళారా ఏంటి అని రామ్ అను అనుకుంటూ ఉంటాడు. ఇంకోవైపు లక్ష్మి వాళ్ళు రేవతి ఆ కిరణ్ని వదిలేస్తారని
ఇప్పటికైనా ఒక్క మాట చెప్పు, వాడి బాబు లాంటి సంబంధం తీసుకొచ్చి నీకు పెళ్లి చేసే బాధ్యత మాది, ఎంత డబ్బు ఖర్చైనా సరే పెళ్లి మేం చేస్తాం, నీకు ఇష్టమైన కంట్రీలో సెటిల్ అవ్వచ్చు అని జనార్దన్ గిరి చెప్తూ ఉంటారు. మీరు ఏం చేసినా నేను కిరణ్ని వదులుకోను అన్నయ్య, నాకు కిరణ్తోనే సంతోషం ఉంది అని రేవతి చెప్తూ ఉంటుంది. అయితే మేము ఏం చెప్పినా కూడా వినవా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరు నన్ను చంపినా సరే నేను కిరణ్ని వదులుకోను వదినా అని రేవతి అంటుంది. మనం ఎంతలా బతిమాలు బతిమాలుతున్నా రేవతి చూస్తున్నారా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. మరోవైపు రామ్ సీత అన్ని రూములు వెతుకుతూ మహాలక్ష్మి వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటాడు. మేము ఎంత చెప్పినా వినవా రేవతి అని అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉంటే జనార్దన్ కూడా అడుగుతూ ఉంటాడు. అయితే రేపు ముహూర్త సమయం వరకు నువ్వు ఈ స్టోర్ రూమ్లోనే ఉండు అని నిన్ను కిడ్నాప్ చేశాడని చెప్పి ఆ కిరణ్ గారిని పోలీస్ స్టేషన్లో వేపించాం అని గిరి కూడా చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అర్చన సైగ చేయగానే అర్చన రేవతి మొహాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇక మహాలక్ష్మి రేవతి మూతికి ప్లాస్టర్ వేస్తుంది. ఇక రూమ్ డోర్ క్లోజ్ చేసేసి అలా మెల్లగా బయటికి వస్తుంటే రామ్ సీత మహాలక్ష్మి
వాళ్ళను వెతుక్కుంటూ స్టోర్ రూమ్ వరకు వస్తారు. మహాలక్ష్మి వాళ్లకు రామ్ సీత ఎదురుపడతారు. మీరేంటి ఇక్కడున్నారు అని రామ్ అడగడంతో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, ఏమైంది రామ్? ఆ కిరణ్ గాడు రేవతి గురించి ఏమైనా చెప్పాడా అని మహాలక్ష్మి అర్చన అడుగుతూ ఉంటారు. చెప్పాడు, ఈ రాత్రికే పెళ్లి చేసుకుంటాడంట, అక్షింతలు వేయటానికి మిమ్మల్ని సిద్ధంగా ఉండమని చెప్పాడు అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత, ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదా, వేలాకోలంగా ఉందా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మరి మీరు మాట్లాడింది ఏమైనా బాగుందా మామయ్య? రేపు పెళ్లి పెట్టుకుని కిరణ్ గారిని అరెస్ట్ చేయించారు కదా అని సీత చెప్పడంతో రేవతిని కిడ్నాప్ చేసింది వాడు కాబట్టి వాడిని అరెస్ట్ చేయించాం, అసలు కిరణ్తో నువ్వు మాట్లాడావా సీత అని జనార్దన్ అడగడంతో మాట్లాడాం డాడీ, అత్తయ్యను డిన్నర్ చేసిన తర్వాత ఇంటి దగ్గర వదలటం వరకే కిరణ్ గారికి తెలుసంట అని రామ్ చెప్తూ ఉంటాడు. వాడిని అలా మెల్లగా అడిగితే ఎలా సమాధానం చెప్తాడు? స్టేషన్లో వేసి నాలుగు బాతులు బాదితే బయటికి నిజం వస్తుంది అని గిరి కూడా చెప్తూ ఉంటాడు. అంత శ్రమ ఏమీ అవసరం లేదు మామయ్య, రేపు ముహూర్త టైం కల్లా రేవతి పిన్ని ఎక్కడున్నా కూడా బయటకు వస్తుంది, ఈ పెళ్లి జరుగుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి రేవతి ఎక్కడుందో నీకు తెలుసా ఏంటి అని సీతని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీకు తెలుసా అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. మాకు తెలిస్తే రేవతి గురించి మేమెందుకు ఇంత కంగారు పడతాం అని అర్చన అంటూ ఉంటుంది. ముహూర్త టైం కల్లా పిన్ని ఎక్కడున్నా బయటకు తీసుకొచ్చి కిరణ్ గారిని కూడా రిలీజ్ చేపించి పెళ్లి జరిపిస్తాం అని సీత చెప్తూ ఉంటుంది. పదమామ వెళ్దాం అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రామ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక రేవతి కిరణ్కి పెళ్లి జరిపిస్తారా? రేవతి మా కంట్రోల్లో ఉంది, ఆ కిరణ్ గాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని రేవతిని మేము రిలీజ్ చేసే వరకు బయటికి రావడం కుదరదు, ఈ పెళ్లి జరగదు అని మహాలక్ష్మి జనార్దన్ గిరి అర్చన మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు రామ్ నిద్రపోతూ ఉంటాడు. సీత అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సీత రేవతి అత్తయ్య రేవతి అత్తయ్య గురించి ఆలోచిస్తున్నావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అవును మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఏదైనా ఐడియా వచ్చిందా రేవతి అత్తయ్యను బయటికి తీసుకురావడం కోసం అని రామ్ అడుగుతూ ఉంటాడు. లేదు మామ ఆలోచిస్తున్నాను, తప్పకుండా ఏదో ఒక ఆలోచన వస్తుంది అని సీత చెప్తూ ఉంటుంది. అత్తయ్యను బయటకు తీసుకురావడం కోసం నీ దగ్గర ఎటువంటి ఐడియా లేదు, బ్లైండ్గా ఆలోచించడం కన్నా వచ్చి పడుకోవడం నయం సీత. అత్తయ్య రేపు కాకపోతే ఎల్లుండైనా దొరుకుతుంది, రేపటి ముహూర్తం క్యాన్సిల్ అవుతుంది, ఎల్లుండి మరొక ముహూర్తం పెట్టించి పెళ్లి జరిపించవచ్చు అని రామ్ చెప్తూ ఉంటాడు. లేదు మామ నేను మాటిచ్చాను, రే రేపే రేవతి పిన్ని పెళ్లి జరగాలి అని సీత అంటుంది. సరే సీత, నేను రేవతి అత్తయ్య రూమ్ వెతుకుతాను, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ, వచ్చేటప్పుడు ఆ బాటిల్ నిండా వాటర్ తీసుకురా అని సీత అంటుంది. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే రేపు ఇదే చేయాలి అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మరోవైపు రేవతిని కట్టిపడేసిన రూమ్లో రేవతికి ఎదురుగా అన్నము వాటర్ గ్లాసు ఉంటుంది. ఇక రేవతి గిరి అర్చనలో చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. ఎలాగైనా సరే నేను ఇక్కడి నుంచి తప్పించుకొని కిరణ్ని కాపాడాలి అని మనసులో అనుకుంటుంది. అప్పుడే రామ్ వాటర్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తాడు. రేవతి తన దగ్గరలో ఉన్న వాటర్ గ్లాస్ని తన్నేస్తుంది. దాంతో ఆ గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. ఏంటి ఆ సౌండ్ ఆ రూమ్లో నుంచి ఎలా వచ్చింది అని రామ్ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. ఎదురుగా ఆ మహాలక్ష్మి వస్తుంది. ఏంటి పిన్ని నువ్వు ఆ టైం ఈ టైంలో అని రామ్ అడుగుతూ ఉంటాడు. నువ్వేంటి ఇప్పుడు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. వాటర్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చాను, ఏదో పగిలిన సౌండ్ ఆ రూమ్లో నుంచి వచ్చింది, ఏంటా అని వెళ్తున్నాను పిన్ని అని రామ్ చెప్పు చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే సౌండ్ వచ్చి బయటకు వచ్చాను, సౌండ్ వచ్చింది ఆ రూమ్లో ఆ రూమ్లో నుంచి కాదు, అదిగో అటువైపు చూడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ అటువైపు చూసేసరికి అక్కడ ఫ్లవర్ ఫ్లవర్ వాజ్ పగిలి ఉంటుంది. ఓ అంతేనా పిన్ని, నేను ఆ రూమ్లో ఏం జరుగుతుందో అని కాస్త కంగారు పడ్డాను అని రామ్ అంటూ ఉంటాడు. సరే రామ్ వెళ్ళి రెస్ట్ తీసుకో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ టైంకి నేను మేలుకో మేలుకో ఉండబట్టి సరిపోయింది, లేకపోతే రామ్ రేవతిని చూసేస్తుంటాడు. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉంటే రేపటికల్లా ముహూర్త టైం ముహూర్త టైం అయిపోతుంది, సీత ఓడిపోతుంది, తర్వాత ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచించవచ్చు అని మహాలక్ష్మి అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. భగవంతుడా ఇక నువ్వే నన్ను కాపాడాలి, నేను ఇక్కడ ఉన్నట్టు రామ్ సీతలకు తెలిసేలా చెయ్యి అని రేవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారుతుంది. రామ్ సీత రిజిస్టర్ ఆఫీస్కి వస్తారు. ఏంటి సీత రిజిస్టర్ ఆఫీస్కి తీసుకొచ్చావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడున్న సమయంలో మండపం పెళ్లి కుదరదు, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ కరెక్టు అని సీత అంటూ ఉంటుంది. ఏంటి సీత నీకేమైనా పిచ్చి పట్టిందా? రేవతి అత్తయ్య ఎక్కడుందో తెలియదు, కిరణ్ గారు పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఎలా పెళ్లి జరిపిస్తావు, అసలు బ్లైండ్గా ఫాలో అవుతున్నావేంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి క్వశ్చన్ వేయకుండా లోపలికి వెళ్ళి రెండు మూడు గంటల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వస్తారు, అన్నీ దగ్గరుండి సిద్ధం చేపించుపోమామా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత ఆఖరి నిమిషంలో నన్ను ఫూల్ చేయవు కదా అని రామ్ అడుగుతాడు. అలా చేసేదాన్ని అయితే కనుక ఇంతవరకు ఇంతవరకు తీసుకొచ్చేదాన్ని కాదు మామ, అసలు డ్రామా ఇప్పుడే మొదలవుతుంది అని సీత చెప్తూ ఉంటుంది.